Tiger Shroff action హంగామా బాగీ ఫోర్ మళ్ళీ వచ్చేస్తోంది. సెన్సార్ బోర్డు ఈ సినిమాకు ఓ ట్విస్ట్ ఇచ్చింది. రన్ టైం, సర్టిఫికేట్ విషయంలో సర్ప్రైజ్లు ఉన్నాయట. ఈ యాక్షన్ థ్రిల్లర్లో ఏం జరగనుందో తెలుసుకోవాలంటే పూర్తి వివరాలు చూద్దాం. బాగీ ఫోర్ సినిమా సెన్సార్ బోర్డు నుంచి ఏ సర్టిఫికేట్ పొందింది. ఈ యాక్షన్ థ్రిల్లర్ రన్ టైం రెండు గంటల నలభై మూడు నిమిషాలు. టైగర్ ష్రాఫ్ మరోసారి రోని పాత్రలో మెరుస్తూ సంజయ్ దత్తో ఢీ కొడతాడు. సోనం బజ్వా, హర్నాజ్ సంధు కీలక పాత్రలో కనిపించనున్నారు. డైరెక్టర్ హర్ష ఈ చిత్రాన్ని హై ఆక్టేన్ యాక్షన్ తో తెరకెక్కించారు. సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదున థియేటర్లలో విడుదల కానున్న ఈ చిత్రం గ్లోబల్ టెర్రర్ నెట్వర్క్ ను ఎదుర్కొంటూ రోనీ జర్నీని చూపిస్తోంది. బహిలి సోహిని, గుజారా వంటి పాటలు ఇప్పటికే హిట్ టాక్ తెచ్చుకున్నాయి. ఈ సినిమా బాగీ సిరీస్లో అత్యంత గ్రిడ్జీ నెరేటివ్గా నిలుస్తుందని అంటున్నారు. అనుష్క శెట్టి ఘాటీ సినిమా షూటింగ్ వెనుక ఆసక్తికర విషయాలు బయటకు వచ్చాయి. ఆంధ్ర ఒడిశా బార్డర్లో జరిగిన షూటింగ్లో అనూహ్య సంఘటనలు చోటు చేసుకున్నాయట. అనుష్క ఫ్యాన్స్ క్రేజ్ గురించి డైరెక్టర్ ఏమన్నారో తెలుసా? పూర్తి వివరాలు చూద్దాం. ఘాటీ సినిమా షూటింగ్ ఆంధ్ర ఒడిశా బార్డర్లో జరిగింది. డైరెక్టర్ రాజీవ్ రెడ్డి మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లో షూటింగ్ చేస్తే అనుష్క శెట్టి ఫ్యాన్స్ క్రేజ్ తో గుండెలు ఆగేవని చెప్పారు. ఒడిశాలోని ఓ చిన్న గ్రామంలో షూటింగ్ సమయంలో వెయ్యి మంది అనుష్కను చూసేందుకు తెల్లవారుజామునే తరలివచ్చారు. ఈ సినిమా అనుష్క యాక్షన్ అవతారాన్ని చూపిస్తూ థ్రిల్లింగ్ కథాంశంతో రూపొందింది. ఒడిశా గ్రామీణ ప్రాంతాల నేపథ్యం సినిమాకు ప్రత్యేక ఆకర్షణ. ఈ చిత్రం అనుష్క కెరీర్లో మరో మైలురాయిగా నిలుస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు. Mirai cinema O T T satellite rights విషయంలో భారీ డీల్ కుదిరింది. జియో హాట్స్టార్, స్టార్ మా ఈ చిత్ర హక్కులను సొంతం చేసుకున్నాయి. ఈ డీల్ వెనుక ఆసక్తికర విషయాలు ఏంటి? ఈ సినిమా ఎందుకంత స్పెషల్? పూర్తి వివరాలు చూద్దాం. మిరాయ్ సినిమా ఓటీటీ శాటిలైట్ రైట్స్ భారీ ధరకు అమ్ముడుపోయాయి. జియో హాట్స్టార్ ఓటీటీ రైట్స్ ను భారీ మొత్తానికి సొంతం చేసుకోగా స్టార్ మా శాటిలైట్ రైట్స్ ను కైవసం చేసుకుంది. ఈ చిత్రం హై ఇంటెన్సిటీ డ్రామాతో స్టార్ కాస్ట్ తో ఆకట్టుకుంటోంది. ఈ డీల్ సినిమాపై అంచనాలను మరింత పెంచింది. మిరాయి కథాంశం సమకాలీన సమస్యలను టచ్ చేస్తూ భావోద్వేగాలతో ఆకట్టుకునేలా ఉంటుందని టాక్. ఈ భారీ డీల్ సినిమా బడ్జెట్, మార్కెట్ విలువను సూచిస్తోంది. రిలీజ్ డేట్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
నువ్వు యోధావే, కానీ నువ్వెవరో నీకే తెలి.